Hi friends, welcome to our channel. Hi friends, ఈరోజు మనం తెలుగు కథల ద్వారా ఇంగ్లీష్ నేర్చుకుందాం. మీకు ఇది నచ్చుతుందని ఆశిస్తున్నాను. So let's start our video. వర్షం కురుస్తున్న రాత్రి. It was a rainy night. చిన్న పట్టణంలోని రైల్వే స్టేషన్ ఖాళీగా ఉంది. అంటే the railway station in a small town was empty. చిన్న పట్టణం అంటే స్మాల్ టౌన్, ఖాళీగా ఉంది అంటే ఎంప్టీ. అక్కడ కూర్చున్న అంజలి. Sitting there was a Anjali. కూర్చున్న అంటే సిట్టింగ్. ఒక చిన్న సంచిని గట్టిగా పట్టుకుని ఉంది. Holding a small bag tightly. Holding అంటే పట్టుకోవడం, టైట్లీ అంటే గట్టిగా. రైలు వచ్చి ఆగింది. A train arrived and stopped. రైలు వచ్చి అంటే అ ట్రైన్ అరైవ్డ్, ఆగింది అంటే స్టాప్డ్. ఆమె ఎక్కబోతున్న సమయంలో. Just as she was about to board. She was about to board అంటే ఎక్కబోతున్న సమయంలో. వెనక నుంచి ఒక వృద్ధుడు, అమ్మా, ఇది నీది కదా? An old man came from behind and said, "Dear, this is yours." వెనక నుంచి ఒక వృద్ధుడు అంటే, వెనక నుంచి అంటే బిహైండ్, ఒక వృద్ధుడు అంటే ఓల్డ్ మ్యాన్ వచ్చి ఇది నీది కదా అంటే "Dear, this is yours, right?" అంటూ ఒక పాత ఫోటోను ఇచ్చాడు. Handing her an old photo. Handing her an old photo అంటే ఒక పాత ఫోటోను ఇచ్చాడు. ఎవరికి? అంజలికి. అంజలి ఆ ఫోటోను చూసి ఆశ్చర్యపోయింది. Anjali looked at the photo in shock. ఆశ్చర్యపోయిందంటే in shock. ఇది తన చిన్ననాటి photo. It was her childhood picture. చిన్ననాటి అంటే చైల్డ్హుడ్. చిన్ననాటి ఫోటో అంటే చైల్డ్హుడ్ పిక్చర్. వృద్ధుడు చిరునవ్వుతో అన్నాడు. Old man smiled and said. చిరునవ్వుతో అంటే స్మైల్డ్. నేనే నీ తాత. I'm your grandfather. నేనే నీ తాత అంటే I'm your grandfather.
నీకోసం ఇన్నేళ్ళు వెతికాను. I have been searching for you for years. అంటే నీకోసం ఇన్నేళ్ళు వెతికాను. ఏళ్ళు అంటే ఇయర్స్. అంజలి కళ్ళల్లో నీళ్లు కదిలాయి. Tears welled up in Anjali's eyes. Tears అంటే కన్నీళ్ళు. కన్నీళ్ళు అంజలి కళ్ళల్లో కదిలాయి. కదిలాయి అంటే కళ్ళల్లో కదిలాయి అంటే వెల్డ్ అప్. ఎవరి కళ్ళల్లో? అంజలి కళ్ళల్లో. రైలు మోగింది. Train whistled. రైలు మోగింది అంటే ట్రైలు విజిల్డ్. Train whistled. కానీ ఈసారి ఆమె ఎక్కలేదు. But this time she didn't board. She didn't board అంటే ఆమె రైలు ఎక్కలేదు. ఆమె తన తాత చేతిని పట్టుకొని ఇంటికి బయలుదేరింది. She held her grandfather's hand. అంటే ఆమె తాత చేతిని పట్టుకొని ఇంటికి బయలుదేరింది. ఇంటికి బయలుదేరింది అంటే and walked home. And walked home. మీకు ఈ కథ నచ్చిందని ఆశిస్తున్నాను. Thanks for watching. Please like, share and subscribe our channel.